Hi students and parents, J bits పిలానికి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అయితే వచ్చేసినాయి. BITSAT twenty twenty five twenty twenty five already మనం మార్నింగ్ అయితే ఒక వీడియో చేసాం, కానీ దానిలో డేట్స్ అయితే లేవు. ఇప్పుడైతే డేట్స్ వాళ్ళ వెబ్సైట్లో అప్డేట్ చేయడం జరిగింది. The Birla Institute of Technology recognized institute emerging emerge India higher education deemed deemed university ఇది. దీనికి సంబంధించిన online application form posted twenty one Jan twenty twenty five. ఈ రోజు అయితే మరి ఈరోజు ఇరవై ఒకటో తారీఖు జనవరి. మరి ఇక్కడైతే అప్డేట్ చేయడం జరిగింది. Click apply for the BITSAT session one both session two. ఇక్కడ రెండు సెషన్ వన్ సెషన్ టూ ఉండటం జరుగుతుంది. BITSAT twenty twenty five session one would be conducted మరి ఇరవై ఆరు ముప్పయో తారీఖు మే నెల మే నెల ఇరవై ఆరు నుంచి ముప్పై తారీఖు అంటే ఫోర్ డేస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇరవై ఐదు సెషన్ టూ మరి జూన్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంపార్టెంట్ మనం ఇక్కడ చూద్దాం, ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఇక్కడ చూద్దాం. మరి డీటెయిల్స్ అయితే వచ్చేసింది. Important instruction BITSAT twenty twenty five twenty twenty five. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఎవరైతే బిట్సాట్లో చేరాలో, నేను బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో it is one of the deemed university అనమాట, మోస్ట్ అఫోర్డబుల్ యూనివర్సిటీ. మరి క్యాంపస్లు కూడా బాగా జాబ్ ప్లేస్మెంట్ అయితే గ్యారంటీగా ఉంటుంది. ఈ Birla Institute of Technology BITSAT twenty twenty ఫైవ్లో మరి ఎలాంటి రికమెండేషన్లు మాత్రం లేవు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ రాయాలి. కట్ ఆఫ్ మరి ఈసీ కంప్యూటర్ సైన్స్ కానీ ఈసీఈ కానీ ఇన్స్ట్రుమెంటేషన్ కానీ ఇలా మరి మీకు సీట్స్ రావాలంటే ఆ ఎగ్జాక్ట్గా మార్క్స్ మూడు వందల ఇరవై కానీ రెండు వందల డెబ్బై ఎనభై మార్క్స్ తొంభై మార్క్స్ రెండు వందల తొంభై అలా ప్రతి ఒక్కరికి వస్తేనే మీకు సీట్ వస్తుంది. ఇక్కడ ఎవరు ఎలాంటి సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ మినిస్టర్ సిఫార్సులు కానీ ఏ సిఫార్సు పనిచేయదు. మరి ఇంపార్టెంట్ మరి అప్డేట్స్ ఏంటంటే BITSAT twenty twenty five. ఈ BITSAT ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన విషయం ఏంటంటే మరి మరి ముఖ్యంగా చూసినట్టయితే మనము read the below instructions read the below instruction carefully to fill the application. You are advised to print out these instructions carefully. Application procedure అప్పుడు ఆన్లైన్ ద్వారా అప్లై చేస్తాం మనం. మనం సెషన్ వన్ ఇరవై ఆరో తారీఖు మే నుంచి ముప్పై తారీఖు అంటే ఫైవ్ డేస్ అనమాట సెషన్ వన్. సెషన్ టూ వచ్చి జూన్ ఇరవై జూన్ ఇరవై జూన్ ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ సిక్స్త్ జూన్ వరకు జరగటం జరుగుతుంది. అప్లికేషన్ డెడ్ లైన్ వచ్చి ఎయిటీన్త్ ఏప్రిల్ గుర్తుపెట్టుకోండి. మనకి ఈరోజు ఎంత మరి ఈరోజు ఇరవై కాబట్టి అందరూ ఫోర్ మంత్స్ ఉంది టైము గుర్తుపెట్టుకోండి, ఫోర్ మంత్స్ ఉంది. మీకు వ్యాలిడ్ ఐడి ఇవన్నీ మరి రిజిస్టర్ అప్టైన్ సిస్టమ్ మీ యొక్క అప్లికేషను రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి, ఓటీపీ వస్తుంది, ఇవన్నీ చేస్తాం. మరి మా మక్కలు జస్ట్ డేట్స్ మాత్రం వీడియోలో చెప్పడం జరుగుతుంది. మరి అప్లికేషన్ ప్రొసీజర్ ఎలా అప్లై చేయాలి, అని సపరేటు వీడియో చేస్తారు. మరి ఫీజు స్ట్రక్చర్ కూడా ఒకసారి చెప్తాను. మరి సెషన్ వన్లో మూడు వేల ఐదు వందల రూపాయలు, ఫిమేల్ క్యాండిడేటు, మేల్కి అయితే మూడు వేల ఐదు వందలు, ఫీమేల్కి మూడు వేల రూపాయలు, అమ్మాయిలకైతే కొంచెం తగ్గించారు, కంగ్రాచులేషన్. మరి ట్రాన్స్జెండర్ పాయింట్ ఫైవ్ వాళ్ళకైతే మూడు వేల రూపాయలు. మరి దుబాయ్లో ఏడు వేల నూట యాభై రూపాయలు దుబాయ్ దుబాయ్కి క్యాంపస్కి. మరి బోత్ సెషన్ వన్ సెషన్ టూకి సంబంధించిన మూడు ఐదు వేల ఐదు వందల రూపాయలు, నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఫీమేల్కి. మరి ట్రాన్స్జెండర్ అంటే బోత్ మరి రెండు సెషన్లకి మీకు రాస్తే session one session two combined ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే కట్టాలి ఒకేసారి. Payment through the I C I C I bank, ఈ లింక్ అయితే క్లిక్ చేయండి. మరికి అప్లికేషన్ డెడ్ లైను మనకి పద్దెనిమిదో తారీఖు ఏప్రిల్ ఐదు గంటల లోపు అయితే అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఎయిటీన్త్ ఏప్రిల్ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ లోపు అయితే సబ్మిట్ చేయాలి. Application submission guidelines: submit only one application form, duplicate application form reject చేస్తారంట. ఇమేజ్ అప్లోడ్, ఫోటోగ్రాఫ్ అయితే fifty K B to hundred K B ఉండాలి, ten K B to hundred, signature అయితే ten K B to hundred K B, ఇవన్నీ డేటా ఉండాలి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇవి ఇంకా మరి అప్లికేషన్ ఎలా అప్లై చేయాలి, ప్రొసీజర్ ఏంది, స్టార్ట్ డేట్ ఏంది, నేను సపరేట్ వీడియో అయితే చేద్దాం. ఈ వీడియోలో మరి మొత్తం డీటెయిల్స్ కుదరదు కాబట్టి వీడియోలో చూపించలేకపోతున్నాను. మనం అప్లై ఏ విధంగా అప్లై చేయాలి ఇవి దీనిలో ఏంటంటే డేట్స్ మాత్రం చెప్పాను, ప్రస్తుతానికి డేట్స్ మాత్రం. లాస్ట్ డేట్ వచ్చి ఎయిటీన్త్ ఏప్రిల్, మరి ఒకసారి గుర్తు చేస్తున్నా, లాస్ట్ డేట్ వచ్చి eighteenth April deadline. Registration date to obtained మరి పద్దెనిమిదో తారీఖు, ఇంకా టైం ఉంది కాబట్టి మీరేం కంగారు పడొద్దు. కంగారు పడితే ఇంకా మనకు మస్తు టైం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. కాకపోతే ఎగ్జామినేషన్కి అయితే ప్రిపేర్ అవ్వండి ప్రతి ఒక్కళ్ళు. Last date for session one both session టూకి పద్దెనిమిదో తారీఖు ఉంది, మస్తు టైం ఉంది. ఈలోపు మీరు ఎంసెట్ ఎగ్జామినేషన్ ఐపీఈ కూడా రాసుకోవచ్చు. ఇప్పుడే కంగారు పడి ఇప్పుడు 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 అప్లై చేయొద్దు ఎవరు కూడా. మనం లేటుగా అప్లై చేద్దాం, లేటుగా లేటెస్ట్గా కూడా ప్రతి స్టూడెంట్స్ కూడా అప్లై చేస్తే మంచిది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ bits కి సంబంధించినవి ఫర్ మరి మీకు ఇంకా క్వైరీస్ ఎవరైనా కావాలంటే మీరు ఈ మెయిల్కి చేయండి. మరి మరి అదేవిధంగా admissions are open for the first following first degree programs to be offered in Pilani, Goa, Hyderabad క్యాంపస్కి admission. దీనికి డేట్స్ అయితే ఇవ్వటం జరిగింది. దీనిలో దీనిలో ఉంది బీఈ కెమికల్ ఉంది, కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, సివిల్ ఉంది, electrical, electronic, mechanical, computer science, electronics instrument, biotechnology. మరి అన్ని క్యాంపస్ల్లో ఉన్నాయి almost all. Electronics, communication, manufacturing, details, biomedical, B pharmacy కూడా ఉంది. బీఫార్మసీకి కూడా సేమ్ బైపీసీ వాళ్ళు కూడా దీనికి రాయొచ్చు. మరి అదేవిధంగా ఎంఎస్సి ఉంది.
మరి దీనికి అప్లికేషన్ స్టార్ట్ డేట్ అయితే ఈ రోజు నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. కాకపోతే అంత తొందర పడాల్సిన అవసరం ఏం లేదు, మనకి మస్తు టైం ఉంది, ఇబ్బంది ఏం లేదు. తర్వాత డెడ్ లైను పద్దెనిమిది ఎయిటీన్త్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి డెడ్ లైన్ ఉంది. మరి revision editing in the application form by twenty sixth twenty ninth to first వరకు మీరు ఎడిట్ చేసుకోవచ్చు అప్లికేషన్ని. Test city allotment and allotment test city allotment and announcement to candidates మరి పదమూడో తారీఖుని మీకు రావడం జరుగుతుంది. Candidate reserve test dates test dates May పదమూడు నుంచి పదహారు మధ్యలో మీరు టెస్ట్ డేట్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే మే ఇరవై ఆరుని ఎగ్జామినేషన్కి ఉంది, ఇరవై ఆరు టు ముప్పయో తారీఖు. Candidate to download hall ticket twenty third, మనకు మస్తు టైం ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. మరి session one BITSAT twenty two online test session one, the application window to apply BITSAT twenty twenty five session two only twenty sixth May నుంచి టెన్త్ జూన్ వరకు మరి అప్లై చేసుకో session two only. Revision editing అయితే మనకి పదమూడో తారీఖు జూన్ నుంచి పద్నాలుగు వరకు పెట్టుకోవచ్చు. మరి అదేవిధంగా టెస్ట్ సెంటర్ అలాట్మెంట్ అయితే పదహారు June twenty twenty five, candidates reserve to test slot పదహారు నుంచి ప పదిహేడు మధ్యలో June sixteenth seventeenth. Candidate download hall ticket ఇరవయో తారీఖు జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేట్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది స్టూడెంట్స్, మరి ఇది డేట్స్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ ఇవ్వటం జరిగింది. Apply for session two BITSAT ఉండి ఆన్లైన్ టెస్ట్ సెషన్ టూ కూడా మరి ఫస్ట్ థర్టీయత్ జూన్ లోపు అయితే అప్లై చేసుకోవాలి. ఎడిటింగ్ మార్క్స్ ఉంది. మరి పద్నాలుగు మరి ఆ deadline accepting offer along with payment of fees, advance fees పద్నాలుగు జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్. మీ రిమైనింగ్ డేట్స్ అయితే మీరు అడ్మిషన్స్ కానీ దానికి సంబంధించిన డేట్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రానున్న రోజుల్లో మనము ఈ అప్లికేషను మరి BITSAT అప్లికేషన్ ఎలా అప్లై చేయాలి అనే వీడియో కూడా చేద్దాం. మరి all the best student, thank you, bye.